ఇంకా లేకుండా కూర్చుని
ఫాస్ట్
దైవ సేవకులందరూ అమ్మా అమ్మ పెట్టు. దైవ సేవకులందరూ ఇక్కడికి వస్తే ఈ కింగ్ సోలమన్ ఫౌండేషన్ పవర్ అది కూడా ఎగరేస్తారు.
ఓ ముందుండరు.
ఇక వాళ్ళకి ఇచ్చిన సీట్లో వాళ్ళు వచ్చేస్తే బాగుంటుంది. దైవ సేవకులందరూ కూడా వారికి ఏర్పాటు చేసిన అందరూ షూలు, చెప్పులు, may request please remove and come on to dais.
పోయి సేవకులు
మీరు కూడా అమ్మా వాయిద్యాలు వాయించే వాళ్ళు కూడా దేవుని గౌరవిస్తూ, రే మీరు కూడా తీసి పక్కన పెట్టండి.
అంటే ఆ పక్క ఈ పక్క వేసాడు సీట్లు కుర్చీలు.
సేవకులుగా
ఇక
మీరే రే మీరే షూ కూడా పక్కన తీసి పెట్టండి, ఓడ తీసి.
ఆ పక్క ఈ పక్క వేసాడు.
వాళ్ళు గోతాలు స్టేషన్ మనం ఎందుకులే.
అమ్మా
చీరాల ముందే ఉంటుంది.
దైవశాఖలు వారు. Hallelujah! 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 Jesus! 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 My Father! Heavenly Father! Jesus! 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 Hallelujah! Hallelujah!
Hallelujah.
Hallelujah!
Hallelujah. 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 Hallelujah.
ఏ ఉద్యోగం చేయకూడదు, ఏ ఉద్యోగం చేయకూడదు అని చెప్పి ప్రార్థన చేయండి. ప్రభు సేవ మాత్రం చేయాలి వాళ్ళిద్దరు. ప్రభు సేవ మాత్రమే చేయాలి. ఇగో ఈ కీబోర్డ్ తమ్ముళ్ళు ఆరు ఐ- ఐదున్నరకు వచ్చారు. వాళ్ళ టైం ఎంత? వాళ్ళకి మేము ఇచ్చిన టైము ఆల్మోస్ట్ త్రీ ఓ క్లాక్ అనమాట కదా, ఫోర్కి ఇచ్చాం. లేట్. దేవుని ఆరాధించే క్రమంలో చాలా లేట్. తమ్ముడు ఎవరు అక్కడ?
Hallelujah. D major. Hallelujah. D major. D major. Hallelujah. యేసయ్యా నీ మాటలు తేనె కంటే మధురము. యేసయ్యా నీ మాటలు రెండంచుల ఖడ్గము.
D major D major. ఓ నా యేసయ్యా, పాటలు అందరూ కలిగి యేసయ్యా. ఓ నా యేసయ్యా, ఓ నా యేసయ్యా, ఓ నా యేసయ్యా. అందరూ చప్పట్లు కొడదాము. One two three four, one two three four, one two. Wonderful. చప్పట్లు కొడదాం సంతోషంగా. ఎస్, వండర్ఫుల్, సంతోషంగా. బంగారం అడగలేదు, వస్త్రాన్ని అడగలేదు, హృదయాన్ని అడిగాడయ్యా. అడిగాడయ్యా. ఆస్తులని అడగలేదు, అంతస్తుల్ని కోరలేదు, మన కోసం వచ్చాడయ్యా. బంగారం అడగలేదు, వజ్రాలని అడగలేదు, హృదయాన్ని అడిగాడయ్యా. ఆస్తులని అడగలేదు, అంతస్తుల్ని కోరలేదు, మన కోసం వచ్చాడయ్యా. కన్నీటిని తుడిచాడయ్యా. ఇంతవరకు ఆరు వేల ఎనిమిది వందల మందికి నేను ఉచితంగా ఈ యొక్క సంగీత విద్యను అందించాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి సంఘంలో కూడా వాయిద్యకారులు ఉండాలా, ప్రతి ఇంటిలో కూడా ఆ యొక్క వాయిద్యాల ద్వారా ఆరాధన జరగాల, ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఆరాధించే వ్యక్తిగా మార్చబడాలనేది సంకల్పం, దేవుని యొక్క సంకల్పం అది. ఆ ఉద్దేశంతో మేము ముందుకు వెళ్తున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఇందులో భాగంగా మరి ఇక్కడికి వచ్చిన తర్వాత నేను కూడా దీవించబడ్డాను. ఈ సంవత్సరం నాకు ఆ, దాదాపు వెయ్యి తొంభై మంది విద్యార్థులతో ఆన్లైన్లో ఒకేసారి కీబోర్డ్ ప్లే చేయించడం ద్వారా నన్ను గిన్నీస్ బుక్ వారు రికగ్నైజ్ చేసి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో నాకు స్థానం కల్పించారు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇప్పుడు ప్రపంచం అంతటికి తెలిసిన ఒక వ్యక్తిగా దేవుడు నన్ను చేశాడు. ఇరవై సంవత్సరాలు నేను ఎవరికీ తెలియదు. ఇప్పుడు బయటికి తీసుకొచ్చి ప్రపంచానికి నన్ను ఇంత గొప్పగా పరిచయం చేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఏ మేజర్ అమ్మా? ఏ మేజర్ బ్రదర్?